ప్రియమైన ఆధ్యాత్మిక సోదరులారా, సోదరిమణులారా, నాదొక చిరు ప్రశ్న. అదేమంటే, ఆధ్యాత్మికులమైన మనము దైవం ఉన్నాడు అని విశ్వసిస్తున్నాము. అయితే కాస్త ఆలోచించి సమాధానం ఇవ్వండి. ఈ విశ్వం వెనకాల, దీని క్రమశిక్షణ వెనకాల, ఈ విశ్వంలో పటిష్టంగా ఉన్నటువంటి నియమాల వెనకాల ఉన్నటువంటి ఆ కర్త, కారకుడు, సృష్టికర్త ఒకడేనంటారా, లేక చాలామంది ఉన్నారా? ఒక్క నిమిషం ఆలోచించి సమాధానం ఇవ్వండి. ఒకవేళ మన మధ్యలో అనేక మతాలు ఉన్నాయి కాబట్టి అనేక మంది దేవుళ్ళు ఉన్నారు అనే ఆలోచన వస్తూ ఉండవచ్చు, అది సహజం కూడా. అయితే భగవంతుని గురించినటువంటి జ్ఞానాన్ని మనకు ఇచ్చేటువంటి గ్రంథాలను ఆధ్యాత్మిక గ్రంథాలు అంటారు. అసలు ఆధ్యాత్మిక గ్రంథాలు ఏమంటున్నాయో ఒక్కసారి గమనిస్తే మనం పడుతున్నటువంటి, మనకు సమాధానం చిక్కనటువంటి ఈ చిక్కుముడిని ఇటే ఇప్పేటువంటి అవకాశం ఉంటుంది. ఒక్కసారి ఆధ్యాత్మిక గ్రంథాలను పరిశీలించినట్లయితే భగవద్గీత శాస్త్రము 10వ అధ్యాయము 8వ శ్లోకము. ఇందులో భగవంతుడు అనేకము అని చెప్పడం జరిగిందా, ఒక్కడే అని చెప్పడం జరిగిందా అని మనం చూసినట్లయితే, అహం సర్వస్వ ప్రభవో మత్తః సర్వం ప్రవర్తతే ఇతి మత్వా భజతే మాం బుధాభావ సమన్వితః అని ఉంది. మొదటి వాక్యాన్ని మనం చూసినప్పుడు అహం హి సర్వస్వ ప్రభవ మత్తః సర్వం ప్రవర్తతే, ఈ సమస్తమును నా వలననే జరుగుతుంది అన్నాడు. నా వలననే, నా వలననే అంటే ఎంతమంది? కేవలం ఒకే ఒక్కడు. బైబిల్ని కూడా గమనించండి, యెషయా గ్రంథము 44వ అధ్యాయము 24 వాక్యము. దీన్ని మనం కాస్త గమనిస్తే అక్కడ అంటాడు, యెహోవానకు నేనే సమస్తమును జరిగించువాడను, నేనే సమస్తమును జరిగించువాడను. అంటే ఇక్కడ కూడా నేనే అని అంటున్నాడు. నేనొక్కడినే ఆకాశమును విశాలపరిచిన వాడను, నేనొక్కడినే అని అన్నాడు. అంటే బైబిల్ కూడా ఏమంటుందంటే ఈ విశ్వం వెనకాల ఉన్నటువంటి కర్త ఒక్కడే. ఖురాన్ గ్రంథాన్ని మనం కాస్త గమనించినప్పుడు 39వ అధ్యాయము 62వ వాక్యము, అల్లాహు ఖాలిఖు కుల్లి షైఇన్ వహువ అలా కుల్లి షైఇన్ వకీల్. సృష్టిలో ఉన్న ప్రతి వస్తువుకు సృష్టికర్త అల్లాహ్యే. అల్లాహ్యే అని అన్నప్పుడు ఏకైక శక్తిమంతుడు అని అర్థము.
వహువా అలా కుల్లి షైఇన్ వకీల్, ఆయనే ప్రతి వస్తువుకు సంరక్షకుడు అని అంటుంది. ఆయనే సంరక్షకుడు, ఆయనే అల్లాహ్ అని అంటుంది. మిత్రులారా, కాస్త గమనించారా? భగవద్గీత శాస్త్రంలో అహం సర్వస్వ ప్రభవ మత్త సర్వం ప్రవర్తతే అన్నాడు. నేనే సమస్తాన్ని జరిపిస్తున్నాను అన్నాడు. బైబిల్లో యెహోవానగు నేనే సమస్తాన్ని జరిగిస్తున్నాను అన్నాడు. ఖురాన్లో ప్రతి వస్తువుకు సృష్టికర్త అల్లాహ్యే అని చెప్పి అన్నాడు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? ఈ విశ్వం వెనకాల నిస్సందేహంగా ఒకే ఒక్క అతీతమైన శక్తి పనిచేస్తుంది అనే విషయాన్ని ధర్మగ్రంథాలన్నీ కూడా సాక్ష్యం ఇస్తున్నాయి. కాబట్టి ఆధ్యాత్మికులుగా మనం గుర్తెరగవలసిన విషయము, భగవంతుడు ఒకే ఒక్కడు, మనమంతా ఆయన మలచినటువంటి బొమ్మలమే. జై హింద్.